Welcome to Jeevanadi Godavari channel. ఇక్కడ మీకు కనిపించేటువంటి ఆలయం అత్యంత మహిమాన్వితమైన శక్తివంతమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆలయం ఇది. ఇది తూర్పుగోదావరి జిల్లా గొల్లప్రోలు మండలంలోని పాముల మల్లవరం సుబ్రహ్మణ్య స్వామి ఆలయంగా, అలాగే ఆలవెల్లి మల్లవరం సుబ్రహ్మణ్య స్వామి ఆలయంగా ప్రఖ్యాతి చెందినటువంటి ఆలయం ఇది. దీనికి కాకినాడ బస్ స్టేషన్ నుండి చేబ్రోలు మీదుగా మల్లవరం సెంటర్లో దిగి అక్కడ నుంచి ఆటోల ద్వారా సులువుగా ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి చేరుకోవచ్చు. అంతేకాకుండా పాదగయ అని పిలువబడేటువంటి కుక్కుటేశ్వర స్వామి, పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి ఆ క్షేత్రం నుండి, పుణ్యక్షేత్రం నుండి బస్సు సౌకర్యం ద్వారా లేదా ఆటోల ద్వారా కూడా ఈ యొక్క ఆలయానికి మనం అందరం కూడా చేరుకోవచ్చు. ఇక్కడ అనేక మంది భక్తులు, సంతానం లేనివారు, అలాగే సర్పదోషాలు ఉన్నటువంటి వారు, వివాహం కానటువంటి వారు, అనేక సమస్యలతో బాధపడుతున్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క ఆలయానికి రావడం, అలాగే ఒక రాత్రి నిద్ర చేసి తెల్లవారి స్వామివారి యొక్క అభిషేకంలో పాల్గొని పూజాదికాలు కార్యక్రమాలన్నీ నిర్వర్తించుకుని తమ ఇళ్లకు వెళ్ళడం, మళ్ళీ వాళ్ళ కోరికలు తీరగానే మళ్ళీ స్వామివారిని దర్శించుకోవడం అనేది ఇక్కడ సర్వసాధారణమైనటువంటి విషయంగా మారుతూ ఉన్నది. ఇక్కడ అనేక మంది భక్తులు నాగప్రతిష్టలన్నీ కూడా చేస్తూ ఉంటారు. అలాగే సంతానం లేని స్త్రీలకి సంతాన శయన మందిరం అనేటువంటిది కూడా ఇక్కడ ఉన్నది. ఈ ఉదయం 4 గంటల నుండి 6 గంటల లోపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆయన్ని ఆరాధిస్తూ ధ్యానంలో ఈ సంతాన శయన మందిరంలో స్త్రీలందరూ కూర్చుని ధ్యానిస్తూ ఉంటారు. స్వామివారు అనేక మందికి కల్లో కూడా కనిపించారని ఇక్కడ భక్తులు చెప్తూ ఉంటారు. పచ్చటి పరిసరాల మధ్య అలాగే ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ ఆలయం నెలకొని ఉన్నది. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆలయాన్ని సందర్శించి తమ కోరికలను స్వామివారికి విన్నవించుకుని తద్వారా సమస్యలకు పరిష్కారం పొందగలరని నేను భావిస్తున్నాను. ఓం శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమో నమః. ఈ ఛానల్ కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలన్నింటినీ తెలియచేయండి.